అక్కన్నపేట మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఐ నాలుగవ రాష్ట్ర మహాసభ పోస్టర్లను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు ఎడల వనేష్, సిపిఐ మండల సహకార్యదర్శులు మిట్టపల్లి మొండయ్య, బొజ్జపూరి రాజు, సిపిఐ నాయకులు బండి రవీందర్, గజ్జెల్లి గంగయ్య, గట్టు బాబు, బండి శ్రీనివాస్, చంద్రమోగిలు మల్లయ్య, కుమరయ్య తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలోని అక్కన్నపేట మండల సమితి ఆధ్వర్యంలో ఈ నెల 19 నుంచి 22 వరకు మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో జరిగే సిపిఐ నాలుగవ రాష్ట్ర మహాసభను జయప్రదం చేయాలని వాల్ పోస్టర్లు కూడా పత్రికలు రిలీజ్ చేయడం జరిగింది. ఈ నాలుగవ రాష్ట్ర మహాసభలకు సంబంధించి రాష్ట్రంలో పేదరిక నిర్మూలన, దున్నేవాడికే భూమి కావాలని, ప్రతి పేదవాడికి కూడు గూడు నీరు అందేలా రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించాలని, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మనుగడ సాగనీయకుండా కమ్యూనిస్టు పార్టీ రానున్న రోజులలో ప్రజా పోరాటాలను తీవ్రం చేయడానికి ఈ నాలుగవ రాష్ట్ర మహాసభలు దోహదపడతాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాంతం నుంచి ఈ రాష్ట్ర మహాసభను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క కర్షకులు, కార్మికులు, పార్టీ శ్రేయోభిలాషులు అందరూ వచ్చి విజయవంతం చేయాలని మేము కోరుతా ఉన్నాము. రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాలు ఉధృతం చేస్తామని, రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీకి ఇంకా ప్రజల సంక్షేమ పథకాలను అమలు చేయకుండా నిర్వీర్యం చేస్తున్న సందర్భాన్ని మేము పార్టీ మండల సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమ పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.